శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుంచి ఓ భక్తురాలు వచ్చి, అన్నపూర్ణ అనే భక్తురాలు ఉదయం అమ్మవారిని తీసుకొచ్చింది. ఇది ఇక్కడ వీళ్ళ మండపం. ఇది నా లక్ష్మీనారాయణ స్వామి, అమ్మవారు, సాయిబాబా, ఇవి వాళ్ళ పూజా మందిరం. వాళ్ళ పూజా మందిరంలో సాయం సమయంలో చేస్తున్న దీపారాధన ఇది. అమ్మవారికి ఇష్టమైన దీపారాధనగా చెప్తూ సమయంలో ఈ దీపారాధన అనేది చేయటం జరుగుతుంది. ఇది ఉప్పు దీపారాధన. ఈ ఉప్పు దీపారాధన ఇది నెగిటివ్ ఎనర్జీ పోయి, సంధ్యా సమయంలో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావడం కోసం ఈ దీపారాధన పసుపు పూసి దీనిలో కుంకుమ పెట్టి ఉప్పు వదిలేసి దీని అగరబత్తీలు నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావడం కోసం దీపారాధన అనేది చేస్తూ లక్ష్మీ కటాక్షం కలగటం కోసం ఈ దీపారాధన చేసి ఈ స్వామివారి అందరికీ ఈ అగరబత్తితో సమర్పించి అంటే తర్వాత పసుపు పండు అది ఉంది ఇచ్చి ఈ నిమ్మ చెక్కని ఇలా కోసి ఇలా పసుపు కుంకుమ ఈ రెండు చెక్కలు ఇలా అద్ది ఈ విధంగా పెట్టి ఈ దీపాన్ని లక్ష్మీ కటాక్షంగా అష్టైశ్వర్యాలు అమ్మవారు ఈ భక్తులకి ఇవ్వాలని, సుఖ సంతోషాలతో ఉండి సౌభాగ్యాన్ని ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి వాళ్ళు అనుకున్నవన్నీ చేయాలని కోరుకుంటూ అమ్మవారిని దేవతలందరికీ కర్పూర హారతిని ఇచ్చి ఈ విధంగా.
పెట్టి హారతి అద్దుకొని లక్ష్మీ కటాక్షం కావాలని సంకల్పించుకుంటే ప్రతి ఒక్కరి ఇంట సిరి సంపదలు పెరిగి అన్ని అష్టైశ్వర్యాలు వాళ్ళ ఇంటిని తప్పకుండా వస్తుంది. మొట్టమొదటిసారిగా ఇలాంటి వీడియో అనేది నేను చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మంచివి, ఇంకా మంచివి, ఇంకా ముందు ముందుకు తీసుకురావాలని మీ నాగలక్ష్మి మాత కోరుకుంటూ అమ్మవారికి నమస్కారం చేస్తాను.